మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో నిర్మాణాలు చేపట్టేటువంటి కంపెనీల విషయంలో ఒక క్లారిటీ వచ్చేసింది. ఎక్కువ శాతం ప్రస్తుతం నిర్మాణం డిసెంబర్ 15వ తేదీ నుంచి ప్రారంభించాలని నిర్ణయించినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం పెండింగ్లో ఉన్నటువంటి పనులకు సంబంధించి ఎక్కువ శాతం పనుల్ని నాగార్జున కన్స్ట్రక్షన్స్ కంపెనీ దక్కించుకుంది. టెండర్లు కాల్ఫర్ చేశారు. ఇప్పటికే 6 నుంచి 9 నెలల్లో వివిధ దశల్లో పెండింగ్లో ఉన్నటువంటి భవనాలన్నింటినీ కూడా ఆ నిర్మాణాన్ని కంప్లీట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఏపీసీఆర్డీఏ టెండర్స్ కాల్ఫర్ చేసింది. 1872 కోట్ల రూపాయలతో ఈ టెండర్స్ అన్నీ కూడా ప్రారంభించాలనేటువంటి అంశం పైన టెండర్స్ కాల్ఫర్ చేశారు. దీనికి వివిధ సంస్థల నుంచి కోట్స్ వచ్చినాయి. ఇందులో కీలకమైనటువంటి హ్యాపీనెస్ట్ ప్రాజెక్ట్ని, అంటే చాలామంది అమరావతిలో ఇల్లు కావాలి అనేటువంటి ఆలోచనతో హ్యాపీనెస్ట్ అనేటువంటి ప్రతిపాదనని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో తీసుకొచ్చింది. సిఆర్డీఏ దీన్ని అమలు చేసే ప్రయత్నం చేసింది. చాలామంది డబ్బులు పేమెంట్ కూడా చేసినటువంటి నిర్మాణం ఇది. పునాదుల దగ్గరే ఆగిపోయింది. ఇప్పుడు ఈ హ్యాపీనెస్ట్ కన్స్ట్రక్షన్ బాధ్యతని నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ తీసుకుంది. ఇక మిగతా అంశాలకు సంబంధించినటువంటి ఒప్పందాలను కూడా Andhra Pradesh CRD, Andhra Pradesh capital region development committee ఏపీసీఆర్డీఏకి సంబంధించినటువంటి అథారిటీ ఫైనల్ చేసింది. ఈ టెండర్లకి సంబంధించి కొత్త ధరల ప్రకారం పిలిచినటువంటి టెండర్లలో అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ప్రజల నివాసం కోసం ఎంపిక చేసినటువంటి ఈ హ్యాపీనెస్ట్ ప్రాజెక్టుకి సంబంధించి ఇకపైన నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ బాధ్యతలు తీసుకుంటుంది. అలాగే నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ మరొక టెండర్ కూడా దక్కించుకుంది. అఖిల భారత సర్వీసులు, ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి నిర్మాణ అపార్ట్మెంట్లు దాదాపు 80% నిర్మాణం పూర్తయి ఆగిపోయినాయి. ఆ అపార్ట్మెంట్లు గెజిటెడ్ ఆఫీసర్స్ అపార్ట్మెంట్లు కూడా ఎన్సీసీనే దక్కించుకున్నాయి. సో మొత్తం మీద 3 ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టుల్ని నాగార్జున గ్రూప్ దక్కించుకున్నట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. అలానే సీనియర్ ఐఏఎస్ అధికారులకు సంబంధించినటువంటి బంగ్లాల నిర్మాణ బాధ్యతల్ని కేఎంవి సంస్థ దక్కించుకుంది ఆ టెండర్స్. అలానే నాన్ గెజిటెడ్ అధికారుల ఆవాసాలకు సంబంధించి పూర్తి చేసేటువంటి బాధ్యతని ఎల్ఎన్టీ దక్కించుకుంది. సో మరొకటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే జడ్జీల బంగ్లాలు, మంత్రుల బంగ్లాలు కూడా నిర్మాణ దశలో ఉన్నాయి. అవి దాదాపు 20-25% నిర్మాణం జరిగినటువంటి ప్రాజెక్ట్ అది. ఈ ప్రాజెక్టు టెండర్ని బిఎస్ఆర్ ఇన్ఫ్రా గ్రూపు దక్కించుకుంది. మొత్తం మీద ఈ భవనాలకు సంబంధించి అంటే పెండింగ్లో వివిధ దశల్లో ఆగిపోయినటువంటి అమరావతి సీడ్ క్యాపిటల్ ఏరియాలో ఉన్నటువంటి నిర్మాణ భవనాలన్నిటికీ సంబంధించి టెండర్స్ని క్లియర్ చేసినట్టుగా మనం దీంతో భావించవచ్చు. ప్రాజెక్టులో ఉన్నటువంటి రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్లకు సంబంధించినటువంటి టెండర్స్ విడిగా వస్తాయి. అయితే వివిధ దశల్లో ఆగిపోయినటువంటి భవనాలకు సంబంధించి ఎక్కువ టెండర్స్ని దక్కించుకోగలిగింది నాగార్జున కన్స్ట్రక్షన్ కంపెనీ. అలానే ఎల్ఎన్టీకి ఒక ప్రాజెక్ట్ దక్కింది, మరో 2 సంస్థలకి మరో 2 ప్రాజెక్టులు దక్కింది. వీటన్నిటికి కూడా 6 నుంచి 9 నెలల కాలాన్ని సిఆర్డిఏ గడువుగా విధించింది. డిసెంబర్ 15వ తేదీ నుంచి పనులు మొదలుపెట్టిన తర్వాత ఇవన్నీ కూడా దశల వారీగా ప్రారంభోత్సవాలు సిద్ధం చేయాల్సినటువంటి బాధ్యత ఆయా సంస్థలకు ఉంటుంది. గతంలో ఇచ్చినటువంటి టెండర్స్ని ఏపీసీఆర్డీఏ రద్దు చేసి ప్రస్తుతం ఉన్నటువంటి ధరల ప్రకారం కొత్తగా టెండర్స్ని కాల్ఫర్ చేసింది. ఈ ఓపెన్ టెండర్స్లో చాలా కంపెనీలు పార్టిసిపేట్ చేసింది. ఫైనల్గా ఈ కంపెనీల్లో ఈ వర్క్స్కి సంబంధించినటువంటి అలాట్మెంట్ని సిఆర్డీఏ డిసైడ్ చేసింది. కాబట్టి 15వ తేదీన పనుల పునఃప్రారంభోత్సవానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చకచకా జరుగుతాయి. డిసెంబర్ 15వ తేదీ నుంచి 6 నెలల నుంచి 9 నెలల కాలంలో. ఎందుకంటే కొన్ని ప్రాజెక్టులు ప్రధానంగా అఖిల భారత సర్వీస్ అధికారుల అపార్ట్మెంట్ లాంటి ప్రాజెక్టులు ఆల్మోస్ట్ అన్ని పనులు కంప్లీట్ అయినటువంటి ప్రాజెక్టులు, వాటికి ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి works, drainage, water pipe line works pending ఉన్నాయి. ఇతర ఫినిషింగ్ వర్క్స్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి. వీటన్నిటిని పూర్తి చేస్తే ఫస్ట్ ప్రారంభోత్సవాలు అవే జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మిగతా వాటికి సంబంధించి కూడా వివిధ దశల్లో ఉన్నాయి కాబట్టి 9 నెలల కాలాన్ని గడువుగా ప్రభుత్వం విధించింది. అంటే దాదాపు 2025 నవంబర్ డిసెంబర్ నాటికి ఈ బిల్డింగ్స్ ప్రారంభోత్సవాలు జరగడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. టెండర్స్ ఫైనల్ చేసిన తర్వాత ప్రొసీజర్ ప్రకారం ఆయా సంస్థలు చేయాల్సినటువంటి విధి విధానాలన్నింటినీ పాటిస్తాయి. డిసెంబర్ 15వ తేదీ నుంచి పనులు పునఃప్రారంభం అవుతాయని సిఆర్డీఏ అధికారులు స్పష్టంగా వెల్లడిస్తున్నారు.